ఉన్నట్టుంది.
మా అక్క చూసారా ఎక్కడుందో? మమ్మీ, మా అక్క.
మా అమ్మ చూసారా ఎక్కడుందో? మా పాప చూసారా ఎక్కడుందో?
ఎక్కడున్నామంటే మేము తమిళనాడులో ఉన్న లాస్ట్లో ఉన్న నాగూర్ దర్గాలో ఉన్నాం. నాగూర్ దర్గా ఎందుకున్నావు అక్క? అది చూడండి, మా అక్క ముక్కులో ఏందో పెట్టుకుంటుంది. దసరా హాలిడేస్ అని మా పాప కోసం ట్రిప్కి వచ్చాం. ట్రిప్ దసరా హాలిడేస్. ఈరోజు ఈరోజు డేట్ ఎంత అంటే నైన్ నైన్త్ అక్టోబర్. అక్టోబరే కదా ఇదే, సెప్టెంబరా?
అక్టోబర్.
Ninth October.
మేము లాంగ్ రావాలంటే ఇక్కడికి వచ్చేస్తాం.
ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ మేము ముస్లిం కాదండి, మాకు ఇష్టం ఇక్కడికి రావటం. చాలా పెద్దది, షాపులు గీపులు అన్నీ ఉంటాయి ఇక్కడ. పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తువులు చాలా.